మన జే బ్రాండ్ సృష్టికర్త J and co Jaganmohan Reddy, అదేవిధంగా మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, పెద్దిరెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఆ రోజు డిస్టరీల ద్వారా కమిషన్ 3,500 రూపాయలు కమిషన్ తీసుకొని ఎవరికంటే వాళ్లకు పర్మిషన్ ఇచ్చేసి డిస్టరీలు తయారు చేసి ఆ డిస్టరీలకు ఎంత ఇవ్వాలి పర్మిషన్ అని చెప్పేది కాకుండా ఎంతైనా వాళ్లకు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు జే బ్రాండ్ పెట్టి వాళ్ళు సప్లై చేసినట్లు చేసి, అదేవిధంగా ఆ రోజు స్పిరిట్లో రంగు కలిపి అమ్మి ఆ రోజు కార్మికులు, కర్షకులు అందరూ పని చేసే వాళ్ళైతేనేమి ఈ మందులు అలవాటు పడిన వాళ్ళకి ఈరోజు చూస్తూ ఉంటే ఆ రోజు ఎంతోమంది చనిపోయారు ఈ కల్తీ మందు తాగి. అదేవిధంగా ఈరోజు కిడ్నీలు అయితేనేమి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అందరిపై తలలపైన చేతులు పెట్టి బుగ్గలు నిమిరి ఓట్లు వేయించుకొని ముస్లిం మైనారిటీలు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖం చూసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయడం జరిగింది. ఆ రకంగా అందరి ఓట్లు దండుకొని అధికార పీఠం మీద కూర్చొని ప్రజలు బాగోగోలు పట్టించుకోకుండా ప్రజల ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ప్రజలకు కల్తీ సారా తాపిచ్చి వారి ప్రాణాలకు ఇది చేసి ఈరోజు భర్తలు చనిపోతే భార్యలు తాలిబొట్లు అమ్ముకొని వాళ్ళు ఏడుస్తూ ఉంటే వాళ్ళ ఇదే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి జగన్ అండ్ కోకి తగులుకుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు తాగిన వాళ్లకు నరాలు బలహీనత, కిడ్నీలు చెడిపోయి, లివర్లు చెడిపోయి ఇలాంటి పరిస్థితిలో వాళ్ళు డాక్టర్ల దగ్గర చూపించుకోవడానికైతేనేమి వారికి ఏ రకంగా సంపాదన లేకుండా వాళ్ళు ఇళ్లలో పడి ఉన్నప్పుడు వాళ్ళు ఏ రకంగా వాళ్లకు బాగు చేసుకోవాలి అనే బాధతో మహిళలు కన్నీరు కారుస్తూ శాపనార్థాలు పెట్టిందే ఈరోజు ఆ శాపనార్థాలే చుట్టుకున్నాయి. ఈరోజు సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి చెప్తారు, చంద్రబాబు నాయుడు ఆ రోజు కాలేజీలో పెద్దిరెడ్డి ఏదో చెంప ఏటి వేసింటే అది మనసులో పెట్టుకొని అరెస్టులు చేపిస్తూ ఉంటారని చెప్పేసి. అది కాదు జరుగుతూ ఉండేది. కర్మ ఎవరికి వదలదు. ఆ రోజు మీరు చేసిన పాపాలు ఈరోజు లా అండ్ ఆర్డర్ వెతికి తీస్తూ ఉంది ఎవరు దీనిలో అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి నువ్వు కూడా తొందరలోనే జైలుకు పోయే అవకాశం ఉంది. ఈ రోజుకి నువ్వు తప్పించుకోలేవు. ఎందుకంటే మీరు చేసిన పాపాలు అలాంటివి. ఎంతమంది చనిపోయారు, ఎంతమంది మహిళలు తాలిబొట్లు తెంచుకున్నారు, ఎంతమంది బిడ్డలు ఈరోజు మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఈరోజు చిన్న చిన్న పిల్లలు కానీ గంజాయికి దానికి అలవాటు పడిపోయి వాళ్ళ ఇండ్లలో ఏం పరిస్థితి జరుగుతూ ఉంది ఆ కన్న తల్లిదండ్రులపైన అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించమని మన ఆంధ్రప్రదేశ్ మా మహిళలకైతేనేమి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతేనేమి నేను విన్నవించుకుంటున్నాను. ఈరోజు వాళ్ళ బిడ్డలేమో కోట్లలో కోట్లకు అధిపతులై వాళ్ళు విదేశాల్లో లక్షణంగా వాళ్ళు ఉండాలి. మా పిల్లలైతే బానిస బ్రతుకులు, అదేవిధంగా మత్తు పదార్థాలకు అలవాటు పడి అది తాగిన తర్వాత కిడ్నీలు చెడిపోయి ఈ రకమైన దౌర్భాగ్య పరిస్థితిలో మనం ప్రజలు అల్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి మరీ సిగ్గు లేకుండా చెప్తాడు, ఇది చంద్రబాబు నాయుడు మనసులో పెట్టుకొని అరెస్టులు చేపిస్తూ ఉన్నారని. ఈరోజు అదేవిధంగా చెప్తాను, మిథున్ రెడ్డి అరెస్ట్ అయినాడు. అయిన తర్వాత వాళ్ళకు జైల్లో 2 పూట్ల ఇంటి నుండి భోజనము, అదేవిధంగా స్నాక్స్, అదేవిధంగా వాళ్ళకు రన్నింగ్ షూస్, వాళ్ళకు ఇన్ని సౌకర్యాలు, వాళ్ళకు మంచాలు, ఏసీలు, ఇవన్నీ ఇంతమంది ప్రజలు అఘోరంగా వాళ్ళు చనిపోయారే, వాళ్ళ పాప శాపాలు తగిలి వీళ్ళు జైలుకు పోతే వీళ్ళకు మళ్ళీ రాచరికమైన మర్యాదలా? ఈ రకమైన పరిస్థితి ఇప్పటికైనా మించిపోయింది లేదు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు కోట్లు సంపాదించి ఒక నెలకు 60,000 కోట్లు 70,000 కోట్లు సంపాదించావే నువ్వు. ఆ డబ్బులైనా ఈ రోజైనా కానీ ప్రజల కోసం దాన ధర్మాలకో లేకుంటే ఏదైనా వాలంటరీగానో వాళ్ళకి ఇది చేస్తే ఆ శాపాలు నీకు తగ్గుతాయి, వాళ్ళ అహంకారాలు కొంచెం తగ్గి నువ్వు బాగుపడతావు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి మరి ఆ రోజుల్లో అయితే పర్దాలు కట్టుకొని పోలీసులు వాళ్ళతో నువ్వు బయటికి రాలేదు. అధికారం పోయిన వెంటనే సచ్చినోళ్ళు గుర్తొస్తున్నారు, బ్రతికినోళ్ళు గుర్తొస్తున్నారు. నీ ప్రభుత్వంలో చచ్చిపోయిన వ్యక్తికి చూడ్డానికి నువ్వు వెళ్ళి అక్కడ చేసింది ఏమ్రా అంటే అక్కడ మనుషులు చచ్చిపోయినట్లు వాళ్లకు ఇది చేశావు. మొన్న చూస్తే ఒక వ్యక్తి పైన మెడపైన నుంచి బండి తోలుకొని వెళ్ళావు. అది ఒక రాయి పడితేనే టైర్ కింద మనుషులకి అర్థమవుతుంది, నీకెందుకు అర్థం కాలేదా? మనిషి ప్రాణాలంటే అంత చెలగాటమా? రైతులకి, పొగాకు రైతులకి చూస్తానని చెప్పి వెళ్ళావు. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ మహిళలు రాజధానిలో వైశ్యుల రాజధాని అని చెప్పినందుకు వాళ్లకు నిరసన, నువ్వు క్షమాపణ అడగాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు వాళ్లకు రాళ్లతో చెప్పులతో కొట్టించడము, పోలీస్ వ్యవస్థ కూడా దెబ్బలు తినడం జరిగింది. ఇలాంటి పని నీది. మొన్న మామిడికాయల గురించి ధరలు రాలేదని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఏం చేశావు? నీ సహచరుల మామిడికాయలు తెప్పించి బండ్ల కింద వేసి తొక్కిచ్చావు. నీకు ప్రాణాలు అంటే లెక్కలేదు, ఏమన్నా లెక్కలేదు, బీద బీద మనుషులంటే అసలే నీకు లెక్కలేదు. ఇప్పటికైనా అర్థం చేసుకో. 151 సీట్ల నుండి 11 సీట్లకు వచ్చినావంటే ఇప్పుడు కూడా నువ్వు రఫా రఫా అనేది మరి వచ్చేసి చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏదో వాళ్ళ విద్యార్థి దాంట్లో పెట్టుకున్నారు కాబట్టి ఈ రకంగా జరిగింది అని చెప్పేది కాదు. దీనికి సూత్రధారివి, పాత్రధారివి, రింగ్ మాస్టర్వి నువ్వే. నువ్వు కూడా రేపులేమన్నాడు ఎప్పుడో ఒక దినం నువ్వు కూడా లోపలికి పోయేవనివే. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ప్రజలతో ఎలా మసలాలి ఎప్పుడన్నా కూర్చొని నిదానంగా ఆలోచించు. ప్రజలంటే ఏమి, ప్రజల ప్రాణాలంటే ఏమి, ప్రజలకి ఏ రకంగా చూడాలి అని చెప్పేసి మన చంద్రబాబు నాయుడిని చూసి సిగ్గు తెచ్చుకో. ఏ రకంగా పరిపాలన కొనసాగిస్తున్నారు, ఏ రకంగా పేద ప్రజలకు ఆదుకుంటున్నారు అని చెప్పేసి.